మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం 47. మా అమ్మాయే. అమ్మ తన ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా తెనాలిలో 10 రోజులున్నది. తర్వాత అమ్మను పినతల్లి భాగ్యమ్మ గారు నంబూరు తీసుకెళ్ళింది. నంబూరులో ఇరుగు పొరుగు వారు అనేకులు ఏదో విశేషం ఉన్నట్లుగా అమ్మను చూడ్డానికి వచ్చారు. వాళ్ళు ఎంతసేపటికి వెళ్ళకపోయేటప్పటికీ భాగ్యమ్మ గారికి విసుగు కలిగింది. ప్రొద్దుగూకింది, ఇంటికి వెళ్ళండమ్మా అని హెచ్చరించింది. ఏమీ లేదు, విడిచిపెట్టి వెళ్ళలేకుండా ఉన్నాం అన్నారు వాళ్ళు. ఎందుకు అంత వెళ్ళలేకపోవడం? భాగ్యమ్మ గారికి అర్థం కాక అడిగింది. ఏమీ లేదమ్మా, రంగమ్మ కుమార్తె కదా అని, తల్లి లేని పిల్ల కదా అని చూచిపోదామని వచ్చాం. కానీ వచ్చినప్పటి నుండి అమ్మాయి ముఖంలో ఏదో వివరించి చెప్పలేని శక్తి మమ్మల్ని బంధించి వేసిందమ్మా అన్నారు వాళ్ళు. అంతలో గోపరాజు గారు వచ్చారు. గోపరాజు గారు నంబూరు కరణం గారు, అమ్మ పినతల్లి భాగ్యమ్మ గారి భర్త. వస్తూనే తల్లి సూరయ్య ఇట్లారా అని పిలిచారు. వారికి అమ్మను చిదంబరరావు గారికి వలనే సూరయ్య అని పిలవటం అలవాటు. ఇంతమంది పిల్లల్లో అమ్మా అని దగ్గరకు పోవడానికి అవకాశం లేని పిల్ల కదా అనుకుంటూ భాగ్య అని భార్యను పిలిచి, అమ్మాయిని ఎట్లా చూస్తావో, నేనెక్కడకు రాను, ఇక్కడనే ఉంటాను అనేటట్లుగా చూడాలి. నేనిక్కడ ఉండను కదా, అటు ఇటు తిరుగుతూ ఉండేవాడిని, మరి నీవే ఎట్లా చూసుకుంటావో అని హెచ్చరించి, సూరయ్య గుడ్డలున్నాయా కట్టుకోవటానికి అని అడిగారు. కట్టుకునే ఉన్నానుగా, లేకపోతే ఎట్లా కట్టుకుంటాను అన్నదమ్మ చిన్నగా నవ్వుతూ. ఇవి కాదమ్మా, ఇవి విడిస్తే కట్టుకోను గుడ్డలున్నాయా? ఆ ఉన్నాయి అన్నదమ్మ. అమ్మాయికి గుడ్డలెన్నున్నాయో తెలుసునా అని భార్యను అడిగారు. చూస్తాను, నాకు తెలియదు అన్నది భాగ్యమ్మగారు. నీ పిల్లలకి ఎన్ని గుడ్డలుంటాయో నీకు తెలియదు, అట్లాగే చూసుకోవాలి అని గోపరాజు గారు భార్యను సలహా రూపంలో ఆజ్ఞాపించారు. వెంటనే భాగ్యమ్మ గారు అమ్మ సంచి తీసి చూసి, రెండే ఉన్నాయి అన్నది. రెండు ఉంటే ఏం చాలుతాయి, గుంటూరు నుండి అరడజను కుట్టించి పంపుతాను, జాగ్రత్తగా చూడు అమ్మాయిని, మన గుర్రం మీద ఎక్కించి రోజు సాయంకాలం షికారుకు పంపించు, మన మస్తానుకు చెబుతాను అని చెప్పి భోజనం చేసి గోపరాజు గారు గుంటూరు వెళ్ళారు. అక్కడి నుంచి అమ్మకు గుడ్డలు కుట్టించి పంపారు. భాగ్యమ్మ గారు అమ్మను అతి శ్రద్ధగా చూస్తూ ఉన్నది. రోజు గుర్రంపై ఎక్కించి షికారు పంపుతూ ఉన్నది. ఒక రోజున వారి అమ్మాయి సావిత్రిని తనతో పాటు ఎక్కించుకొని కంతేరు వరకు గుర్రం స్వయంగా అమ్మ స్వారీ చేసింది. అకస్మాత్తుగా అమ్మకు జ్వరం తగిలింది. శరీరమంతా పెద్ద పెద్ద దద్దుర్లెక్కాయి. డాక్టర్ నంబూరు పానయ్య గారిని పిలిపించి, ఈ పిల్లని చూడండి, లేనిపోనిది నేను తీసుకువచ్చాను. ఎప్పుడూ వాళ్ళ నాన్నను తాతగారిని వదిలిపెట్టి ఉండలేదు. ఆ దిగులేమో అన్నది భాగ్యమ్మగారు. ఏదైనా ముందు చింతపండు పులుసును రాచి కొద్దిసేపు ఉంచి కడిగి వెచ్చని వెలిబూడిద రాచి గొంగడి కప్పి పడుకోబెట్టండి. ఎప్పుడు చూచినా అమ్మాయి ఏదో ఆలోచిస్తూనే ఉంటుంది. ఆ పైత్యం చేతనైనా ఇట్లా రావచ్చు. విరోచనాలకు వేద్దామంటే జ్వరం ఉన్నది. ఇట్లాగే చేస్తూ ఉండండి, తగ్గుతుంది అన్నారు ఆయన. డాక్టర్ గారు చెప్పినట్లుగానే అమ్మకు చికిత్స ఆరంభించారు. 4 రోజులకు దాగర తగ్గిపోయింది. కానీ జ్వరం అట్లాగే ఉన్నది. ఆ జ్వరం 2 నెలల దాకా ఉన్నది. ఏనాడూ సామాన్య ఉష్ణోగ్రతకు రాలేదు. వైద్యుడు సన్నిపాత జ్వరమని భ్రమపడి కణికలు చాదిపోశాడు. మందుల వేడి వల్ల నోరంతా పొక్కింది. ఎన్ని మందులు వేసినా తగ్గలేదు. కంఠం కూడా వాచింది. నాభి దగ్గర నుంచి గొంతు వరకు ఒకటే పుండైపోయింది. కంతేరులో అమ్మ పినతండ్రి అంబారావు గారు పాఠశాల ఉపాధ్యాయులుగా పనిచేస్తుంటే వారికి కబురు చేశారు. కానీ వ్యవధి దొరకక ఆయన రాలేదు. ఒక రోజున గోపరాజు గారికి గుంటూరులో రాఘవరావు మామయ్య కనిపిస్తే అమ్మ జ్వరం సంగతి వారికి చెప్పారు. వెంటనే రాఘవరావు మామయ్య అన్నారు, అనసూయ దిగులు పడ్డదేమో నాన్న కోసం తాతమ్మ కోసం. అది జబ్బు కాదేమో, వాళ్లను వదిలి ఇంతకాలం ఎప్పుడూ ఉండలేదు. అప్పుడే 3వ నెల కూడా వచ్చింది. నేను ఇంటికి వెళ్ళి నాన్నను పంపిస్తాను, మందులు వాడకండి. తరువాత వారం రోజులకు సీతాపతి తాతగారు నంబూరు వచ్చారు. తాతగారిని చూడగానే అమ్మ చివాలున లేచి కూర్చున్నది. జ్వరం తగ్గకపోయినా తగ్గినంత తేలిగ్గా కనిపించి అమ్మ అందరినీ ఆశ్చర్యపరిచింది. తాతగారు వెళ్ళి అమ్మ పడుకున్న మంచం మీద కూర్చున్నారు. అమ్మ తాతగారి పొట్టను కరుచుకున్నది. ఇంటికి వెళదాం వస్తావా? తాతగారు అమ్మని అడిగారు. ఆ, తీసుకువెళ్తే వస్తాను. భాగ్యమ్మగారు బావగారికి పాద ప్రక్షాళనార్థం నీళ్లు తెచ్చిచ్చింది. తాతగారు కాళ్ళు కడుక్కొని మంచినీళ్లు త్రాగి, దీనికి ఎప్పటి నుండి జ్వరం భాగ్యం అని అడిగారు. వచ్చిన తర్వాత ఏ 10 రోజులు బాగున్నదో అప్పటి నుంచి జ్వరమే. ఇక్కడకు వచ్చి అప్పుడే 2 నెలల 15 రోజులైంది అన్నది భాగ్యమ్మగారు. మీ అక్కయ్యను కాపురానికి తీసుకురావాలి. అమ్మాయిని రేపు తీసుకెళ్తాను. మీకేమైనా అలవాటయిందా? అయితే 10 రోజులు ఉంచుకొని మళ్ళీ పంపిస్తాను అన్నారు తాతగారు. అలవాటేం తెలుస్తుంది, వచ్చినప్పటి నుండి జ్వరంతోనే ఉన్నది కదా అన్నదామె. సరే, రేపు తీసుకెళ్తాను. ఇక దాని యోగ్యత ఎట్లా ఉంటే అట్లా అవుతుంది. మీకు అలవాటైతే మీ వైపున మంచి సంబంధం చూచి మీరే చేసుకుంటారు, నాకు బాధ్యత తప్పుతుందని అనుకున్నాను అన్నారు తాతగారు నిరాశగా.
వారు కూడా ఊళ్ళో లేరు, నడిచిపోవడం కష్టం, ఓపిక లేని పిల్ల, అందులో జ్వరము లంకణాలు అన్నదామె. గోపరాజు గారి అబ్బాయి సుబ్బారావు అందుకుని, నేను బండిని పిలుచుకువస్తాను అన్నారు. ఇప్పుడు బండి దొరుకుతుందో లేదో గాని మోతాదును పిలిపిస్తే చాలు, అమ్మాయిని ఎత్తుకొని తీసుకొస్తాడు అన్నారు తాతగారు. నేను నడుస్తానులే నాన్న, మోతాదెందుకు, అతనికి మాత్రము నేను బరువు కాదు అన్నది అమ్మ సన్నగా నీరసించిన గొంతుకతో. అమ్మ మాటలు వినగానే భాగ్యమ్మ గారి కళ్ళు క్షణంలో అశ్రుపూర్ణమైనాయి. కాదులే, మోతాదును పిలిపించండి, వెంట ఉంటే అవసరమైతే ఎత్తుకుంటాడు, నడవగలిగితే నడుస్తుంది అన్నారు తాతగారు. మోతాదుకు కబురు చేశారు. తెల్లవారుజామునని అమ్మ బయలుదేరడానికి నిశ్చయమైంది. కానీ ప్రయాణ సన్నాహం ఉదయం 7:30కు గాని పూర్తి కాలేదు. ఎవరో ముఖ్య బంధువులు పెద్దవారు ప్రయాణం అయినప్పుడు వలె ఇరుగు పొరుగు అనేకులు వాకిట్లో గుమిగూడారు. ఇన్నాళ్ల నుంచి జ్వరపీడిత అయినా నిరసన అయినా అమ్మ ముఖంలో తరగని తేజస్సును చూచి వారందరూ అమితాశ్చర్యచకిత చేతస్కులైనారు. అమ్మ నోటిపుండు, గొంతువాపు స్పష్టంగా కనిపిస్తుంటే చూసి అసలు జబ్బు ఒకటి, మంది ఇంకొకటి అయినట్లున్నది, డాక్టర్ గారికి మూలం అర్థం కాలేదు అని కొందరంటే, తల్లిలేని పిల్లను బాగు చేద్దామని తీసుకువస్తే ఇట్లా అయింది అని భాగ్యమ్మ గారు కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మ భాగ్యమ్మ గారికి నమస్కారం చేసి బయలుదేరింది. మోతాదుకు శ్రమ ఇవ్వకుండానే అమ్మ నడిచి రైల్వే స్టేషన్కు చేరింది. చేరగానే ట్రైన్ వచ్చింది. ట్రైన్ ఎక్కి మోతాదును దగ్గరకు పిలిచి తనకు భాగ్యమ్మ గారిచ్చిన 5 రూపాయలు అతని చేతిలో ఉంచి, ఏమైనా కొనుక్కో నాయనా, ఎవరికీ చెప్పకు అన్నది అమ్మ. నాకు వద్దమ్మాయి గారు, నేనేమైనా నీ చేతిలో పెట్టవలసింది, నాకెందుకమ్మా మోతాదు మొహమాటపడ్డాడు. అరవకుండా తీసుకో మోతాదు, పెద్దగా మాట్లాడకు. సీతాపతి గారికి ఏం అర్థం కాక ఏమిటది అని అడిగారు. ఏమీ లేదు నాన్న, భాగ్యపిన్ని ఏదో ఇచ్చింది, అది అతనికి ఇస్తున్నాను అన్నదమ్మ. ట్రైన్ బయలుదేరింది. మోతాదు 5 రూపాయలు తీసుకుని వెనక్కొచ్చాడు. తాతగారు అమ్మ బాపట్ల స్టేషన్లో దిగి రోడ్డు మీదకు వచ్చేటప్పటికి చిదంబరరావు తాతగారు ఎదురొచ్చారు. అమ్మను చూడగానే చిదంబరరావు గారికి దుఃఖం పెల్లుబుకింది. అమాంతం అమ్మనెత్తుకుని ఇంటికి తీసుకొచ్చారు. అమ్మను అక్కడ దించి ఆ సాయంకాలమే సీతాపతి తాతగారు మన్నవ వెళ్ళారు. అమ్మ నోటి పుండుకు మందు ఇప్పించటానికి ఆయుర్వేద వైద్యులు తుర్లపాటి సాంబయ్య గారిని పిలిపించారు. అసలు ఇది ఏమి పుండమ్మా తాతగారు అడిగారు అమ్మను. మిమ్మల్ని వదిలిపెట్టి నంబూరులో ఉండవలసి వచ్చినే అనే పుండు. మమ్మల్ని వదిలిపెడితే నీకు కూడా దిగులుటమ్మా అన్నారు చిదంబరరావు గారు. నాకు అంత వాత్సల్యం లేకపోతే మీ దగ్గర ఎట్లా ఉంటాను?
నీకు వాత్సల్యం కొంతమంది మీద ఉండి కొంతమంది మీద ఉండదా ఏమిటి? అక్కడున్నా ఒకటే, ఇక్కడున్నా ఒకటే కదా నీకు. అట్లా లేదు తాతగారు, మా నాన్నే ఎక్కువ అనిపిస్తుంది మీ అందరికంటే. తర్వాత తాతమ్మ, ఆ తర్వాత మీరు. మీ మీద వాత్సల్యం అట్టే లేదు, మీతో సహవాసం బాగుంటుంది. నేనేమైనా పసివాడినా నీవు సహవాసం చేయటానికి? ఒకటి చెప్పి మరొకటి చేస్తావు కదమ్మా. మీ నాన్న నేను ఉన్నప్పుడు నా మీదనే ఎక్కువ ప్రేమ చూపిస్తావు. అయినా వాత్సల్యం అంటే తల్లికో తండ్రికో వర్తిస్తుంది. నీవేమో పసిపిల్లవు కదా, అమ్మాయివి కదా. మాయి అంటే అమ్మ అనే అన్నదమ్మ. మరి ఈ పుండు కూడా అట్లాంటిదేనా అడిగారు చిదంబరరావు గారు. కాదు. పోనీ అంత దిగులుగా ఉంటే వచ్చేయకూడదు, ఆ పాడు మందులన్నీ మింగకపోతే? మింగవలసిన విధి ఉంటే ఎట్లా తప్పుతుంది? అప్పుడే ఏమైంది నా పని అన్నదమ్మ. డాక్టర్ సాంబయ్య గారు వచ్చి చిదంబరరావు తాతగారికి అభివాదం తెలియజేస్తూ, మీరు మనిషిని పంపినప్పుడు ఇక్కడ లేను, మౌనస్వామి వారు చీరాల వచ్చారు, వారిని దర్శించడానికి వెళ్ళాను. వారు మా గురువుగారు కదా, వారిని నేను ఎరుగుదును. వారు చీరాలలో ఎవరింట్లో ఉన్నారు అని అడిగారు తాతగారు. నూనె పానకాల గారి తోటలో ఉన్నారు. ఇంకా ఎంతకాలం ఉంటారు? చాలా కాలం ఉంటారుట. అంతలో అమ్మ సంభాషణ అందుకుని, అయితే వారు మాట్లాడరా తాతగారు అని అడిగింది. మాట్లాడరమ్మా అన్నారు తాతగారు. మరి మనతో సంభాషణ ఎట్లా చేస్తారు అని అమ్మ సందేహం వ్యక్తపరిచింది. కాగితం మీద వ్రాసిస్తారు. వారికి మన మాటలు వినపడతాయా? వినపడతాయి. మనం అనేవి వినపడి మనకు సమాధానం రాసిచ్చేటప్పుడు ఇంకా మౌనమేమిటి అన్నదమ్మ. మౌనం అంటే మా దృష్టిలో అంతే, మరి నీవనే మౌనం ఎట్లా ఉండాలి అని చిదంబరరావు గారు కుతూహలంగా అడుగుతుంటే సాంబయ్య గారు విసుక్కుని, చిన్నపిల్లవు, నీకేం తెలుసు, నీవు మాట్లాడకు అని గద్దించారు. కానీ అమ్మ మాత్రం చలించకుండా చిరునవ్వులు చిందిస్తూ, నన్ను కూడా మౌనంగా ఉండమంటారా? కానీ నాకు మరి చదువు రాదుగా వ్రాయటానికి అని చమత్కరించింది. ఆ చమత్కారానికి ఆయన చకితులై, ఎవరండి ఈ అమ్మాయి అని అడిగారు. మా అమ్మాయే అని సమాధానం చెబుతుంటే తాతగారి సర్వేంద్రియాలు హర్షపులకితమైనాయి. కానీ సాంబయ్య గారిని ఇక ఆ విషయం ఆకర్షించలేకపోయింది. కనుకనే వెంటనే అడిగారు, మీరు నన్ను పిలిపించారట, ఎందుకు అని. అవును, అమ్మాయి నోరు చూచారు, కనిపిస్తూనే ఉన్నదిగా.
నోరు కనిపిస్తున్నదా వినిపిస్తున్నదా అని అమ్మ దబాయించింది. వెంటనే సాంబయ్య గారు చతికిలబడి, అది కాదమ్మా, పుండు కనిపిస్తున్నది అన్నాను అని అమ్మతో చెప్పి తాతగారిని ఉద్దేశించి, పంతులు గారు ఏమిటి ఈ అమ్మాయి ఇంత వ్యాఖ్యానంగా మాట్లాడుతుంది అన్నారు. వ్యాఖ్యానం అంటే వివరించటమేగా, నేను వివరిస్తున్నాను, మీరు విమర్శిస్తున్నారు అన్నదమ్మ. చాలా గడుసు పిల్లవలే ఉన్నదే ఈ అమ్మాయి, మీకు వలె కవిత్వం కూడా నేర్చుకుంటున్నదా పంతులు గారు అన్నారాయన. మధ్యలో అడ్డు వచ్చి అమ్మ, నా గొంతులోనూ అంగిట్లోనూ ఉన్న పుండ్లు కూడా చూచారా అని అడిగింది. నీవు నోరు తెరిచి చూపిస్తేనేగా అన్నారు సాంబయ్య గారు. మరి ఇందాక మీరు చూచానన్నది ఏమిటి? పెదిమల మీద పక్కనున్న పుండను చూచి చూచానన్నాను. ఈ పుండ్లను బట్టి లోపల ఉన్న పుండ్లు కూడా అర్థం చేసుకుంటారా అడిగిందమ్మ. పుండు యొక్క స్థానాలు వేరు కావచ్చును, కానీ ఈ పుండు స్వభావము ఆ పుండు స్వభావము ఒకటే. వ్యాధి అర్థం కాక రస సంబంధమైన మందులేవో వాడి ఉంటారు అన్నారు డాక్టర్ గారు. సహజంగా ఒక డాక్టర్ చేసిన చికిత్సను మరొక డాక్టర్ ఏదో రకంగా అంటూనే ఉంటాడు అన్నది అమ్మ ముసిముసిగా నవ్వుతూ. యథార్థం చెప్పానమ్మా, నేనేమీ ఆ డాక్టరును అసమర్థుడని అనలేదు. అర్థం కాక రస సంబంధం వాడారన్నాను. ఎవరైనా అంతే అర్థం కానప్పుడు అని డాక్టర్ గారు సంజాయిషి ఇచ్చుకొని అమ్మను నోరు తెరవమని అడిగారు. అమ్మ నోరు తెరిచి చూపింది. నోటిలోనూ అంగిట్లోనూ గులాబీ రేకులంత వెడల్పున గులాబీ రంగున పుండ్లు కనిపించాయి. పంతులు గారు, గర్భంలో కూడా పుండు ఉండి ఉంటుంది అన్నారు డాక్టర్ గారు. దీనికి ఏమైనా మందు వండి ఉన్నదా అడిగారు తాతగారు. ఆ ఉన్నది, రేపటి నుండి ప్రారంభిద్దాము. డాక్టర్ గారు వెళ్ళిపోయారు. వారి వెంట అమ్మ వెళ్ళింది, వారి ఆలోచన తరంగాలలో ఊయలలూగుతూ. అధ్యాయం 47 మా అమ్మాయి సమాప్తం. జయ హో మాతా.